అశోక్ నగర్ గ్రామంలో జరిగిన rythuRunamafi సంబరాల్లో పాల్గొన్న నర్సంపేట నియోజకవర్గం కన్వీనర్ వరంగల్ డీసీసీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్ రావు.
congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎన్నికలకు ముందు గౌరవ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు 6 గ్యారంటీ పథకాలలో ప్రధానమైన పంట రుణాల మాఫీని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు రైతులకు ఏమాత్రం కూడా ఇతోధికంగా సహాయపడకపోగా పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక అమ్ముకుందామంటే అడవి, కొందామంటే కొరివి లెక్క ఉండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఈ దశలో పంట రుణాలు ఒక భారంగా మారుతూ ఉన్నాయి. వీటిని తప్పకుండా 2 లక్షల లోపు రుణాలను ఏకకాలంలో పంట రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. ఆ మాట ప్రకారంగా ఈరోజు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎవరు కూడా ఊహించని రీతిలో, ప్రతిపక్షాలు కూడా నోరెళ్లబెట్టే రీతిలో ఈరోజు పంట రుణాలను మాఫీని చేపట్టడం జరిగింది. మొదటి విడతగా లక్ష లోపు రుణాల మాఫీని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 4 గంటలకు అన్ని అకౌంట్లలో కూడా జమేసినట్టుగా ఈరోజు ప్రకటించడం కూడా జరిగింది. ఈ పంట రుణాల మాఫీని సంబరాల కార్యక్రమంగా కూడా ఈరోజు చేసుకోమని చెప్పి గౌరవ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపూర్ మండల్ అశోక్ నగర్ గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎల్ది శ్రీనివాస్ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, దొంతి మాధవరెడ్డి గారికి వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతుల సమక్షంలో మీరందరూ చూస్తూ ఉన్నారు పొద్దుటి నుండి ఎంతనైతే ఉత్సాహంగా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, ప్రధాన రోడ్డు వెంబడి నడుస్తున్న రైతులు కూడా విచ్చేసి అయ్యా మీరు అన్న మాట ప్రకారంగా నిలుపుకున్నారు, మేము కూడా మీతోటే ఉంటాం, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఈరోజు పంట రుణాలు మాఫీ చేశారని చెప్పి కూడా వారు కూడా మాతోటి అనుభూతిని పంచుకొని పాలాభిషేకాన్ని చేయడం, స్వీట్లను పంచుకోవడం, ఈరోజు ఘనంగా కూడా టపాసులను పేల్చుకోవడం కూడా నిర్వహించడం జరిగింది. తమరి ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, తమ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే ఈరోజు 2 లక్షల లోపు పంట రుణాలన్నింటినీ కూడా సుమారు 31,000 కోట్ల రూపాయలు ఈరోజు భారం అవుతున్న 7 లక్షల కోట్ల అప్పును తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే ముందు ఈరోజు 7 లక్షల కోట్ల అప్పులను కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటగడితే అప్పచెప్పితే, గతంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్కి అప్పచెప్పింది. మిగులు బడ్జెట్తో అప్పచెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని 10 ఏళ్ళు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ఏనాడు కూడా రైతుల శ్రేయస్సు కోసం ఎన్నికల హామీగా 1,00,000 రూపాయల రుణమాఫీ అన్నారు, 4 విడతలుగా ఇచ్చిండ్రు. కనీసం కూడా ఎక్కడ కూడా వడ్డీ కూడా సరిపోని రీతిలో బ్యాంకర్ దగ్గరికి రైతు వెళ్తే దొంగ లెక్క బ్యాంకర్ను చూసి గడిచిన 10 ఏళ్లలో అవమాన భారంగా ఆ రోజు భరించి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు చూసాం. కానీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా చెప్పిన మాటను నిలుపుకునే రీతిలో 2 లక్షల రూపు రుణాలను మాఫీ చేస్తా అన్న 31,000 కోట్లు ఈరోజు అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ కూడా భారమైనప్పటికీ ఈరోజు పట్టెడు అన్నం పెడుతున్న రైతన్న దుఃఖపడొద్దు, గోసపడొద్దు, రైతు గోసపడితే దేశానికి అరిష్టమన్న నానుడిని కాంగ్రెస్ ప్రభుత్వం వంటబుచ్చుకొని ఆ రోజు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో గౌరవ రాహుల్ గాంధీ గారు 2022 మే 22వ తారీఖు నాడు ఆ రోజు లక్షలాది మంది పాల్గొన్న వరంగల్ బహిరంగ సభలోనే రైతు డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. గిట్టుబాటు ధరలతో పాటు పంట రుణాలను మాఫీ చేస్తాను ఆ రోజు ప్రకటించిన ప్రకారంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు ఉమ్మడి నిర్ణయంతో ఎంత భారమైనా కూడా రైతులను కాపాడుకోవాలని చెప్పి కూడా ఈరోజు ఏకకాలంలో మాఫీలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఒక్క రోజే 7,000 కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లలో, బ్యాంక్ అకౌంట్లలో జమ కాబోతా ఉన్నాయి. ఇది చారిత్రాత్మకమైనది. ఆ రోజు గౌరవ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన సందర్భంలో గౌరవ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు ఏకకాలంలో 1,00,000 రూపాయలను పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజే ఏకకాలంలో 2 లక్షల లోపు రుణాలను ఆగస్టు మాసం ముగిసే లోపు అందరి రైతులకు మాఫీలు చేస్తానని ప్రకటించడం జరిగింది పార్లమెంట్ ఎన్నికలకు ముందు. అన్న మాట ప్రకారంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటా ఉన్నది. ఒక్కటే మీకు దయచేసి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పుతుందో అదే చేస్తుంది, చేసేదే చెప్పుతుంది, చెప్పేదే చేస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, గతంలో ఉచిత విద్యుత్తును అందించింది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఏదైతే బకాయిలను, విద్యుత్ బకాయిలను రైతులను ఆదుకునే క్రమంలో ఆ రోజు మాఫీలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. పంట రుణాలను గతంలో మాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ కూడా రైతుల కోసం ఏదైనా కూడా అవసరమైతే కమిషన్ ఏర్పాటు చేసి, ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి, పంటలను నేల స్వరూపాన్ని బట్టి నేలను పరీక్ష చేసి ఈ నేలలో ఏ పంట పండుతుంది, ఆ పంట రైతుకు ఏ విధంగా గిట్టుబాటు వస్తుంది అనే ఆలోచనతో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా రైతు సంతోషపడే రీతిలో విప్లవాత్మకమైన నిర్ణయాలను రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకుపోతా ఉన్నది. కాబట్టి తప్పకుండా ఈరోజు ప్రజా శ్రేయస్సు కోసం 5 ఏళ్ల పదవీ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇది ప్రజాపాలన, ప్రజల పాలన, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజాపాలన సాగుతూ ఉన్నది. గతంలోనే అధికారంలోకి రాగానే నాలుగింటిని తీర్చడం కూడా జరిగింది. ఏదైతే 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నాం, మాట నిలుపుకోవడం జరిగింది. 500 రూపాయలకే గ్యాస్ మొద్దు అన్నాం, మాట నిలుపుకోవడం జరిగింది. ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాం, మాట నిలుపుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీని 5 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచుతాం, ఉచిత ఎక్కడైతే కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యాన్ని అందిస్తా అన్నాం, మాట నిలుపుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా ఎన్నికలకు ముందు ప్రారంభించుకోవడం జరిగింది. ఇక గృహలక్ష్మి కింద 2500 రూపాయలు మహిళలకు ఇస్తామనం, ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.